మిత్రులందరికీ నమస్కారం. నేను మీ MS. ఈరోజు మనం జంగారెడ్డిగూడెంలోని ఏలూరు రోడ్లో ఆర్.సి.యం చర్చి ఎదుర్కొన్నటువంటి ఓం ఫ్యాషన్స్లో ఉన్నాము. అన్ని రకాల ప్యాంటు, షర్ట్స్, టీ షర్ట్స్ అన్నీ కూడా వీరి దగ్గర అతి తక్కువ రేట్లకే ఇస్తున్నారు. చూడండి, వారు ప్రతిది కూడా వివరంగా చెప్పడం జరిగింది. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు జంగారెడ్డిగూడెం వచ్చినట్లయితే తప్పనిసరిగా ఓం ఫ్యాషన్స్ని విజిట్ చేయండి. వీరిచ్చే అన్ని రకాల మోడల్స్లో తక్కువ రేట్లకే మీకు ఇవ్వడం జరుగుతుంది. షర్ట్స్, ప్యాంట్స్, ఒక షర్టు ప్యాంట్ వచ్చి సుమారు బయట అయితే 3000 వరకు ఉంటుంది. వీరి దగ్గర 700 రూపాయలకే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అతి తక్కువ రేట్లకే ఇస్తున్నారు. ఇంతకుముందు ఓం ఫ్యాషన్స్లో మీరు ఎవరైనా బట్టలు తీసుకున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you one and all. ఆన్లైన్లో కూడా మీకు బట్టలు పంపించడం కూడా జరుగుతుంది. పైన ఉన్న మొబైల్ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఏ ఐటెం కావాలో అవి వారు ఆన్లైన్లో పంపించడం జరుగుతుంది.
మన షాప్ వచ్చి జంగారెడ్డిగూడెం ఆర్.సి.యం చర్చ్ ఆపోజిట్ అంతా ఏలూరు రోడ్లో ఓం ఫ్యాషన్ జంగారెడ్డిగూడెం. మన షాప్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఒక్కొక్కటి మీకు చూపిస్తానన్న. రీజనబుల్ ప్రైస్ ముందు ఏంటంటే మన కాన్సెప్ట్ ఏంటంటే సామాన్యుడికి అందుబాటులో ఉన్న రేట్లు పెట్టడం అనే కాన్సెప్ట్ మనం పెట్టామన్న. కాస్ట్లీ కొనే వాళ్ళు కాస్ట్లీ ఉంటారు, దాని సంగతి పక్కన పెడతాం. రీజనబుల్లో సింపుల్ బడ్జెట్లో కావాల్సిన వాళ్ళు చాలా మంది దొరకవు అన్న. బయట రేట్లు ఎక్కువ రేట్లు ఉంటాయి, కానీ మన దగ్గర 200 నుంచి 350 వరకు ఉంటాయన్న. అవన్నీ ప్రతిదీ మీకు చూపిస్తానన్న, రండి అన్న. మన షాప్లో ఫస్ట్ షార్ట్లు చూపిస్తానన్న. షార్ట్లు చూడన్న, ఇవి పర్ఫెక్ట్ స్టాండర్డ్ ఉంటాయన్న. స్ట్రెచబుల్ షార్ట్లు ఓన్లీ 200. ఎంఆర్పి కూడా చూడండి, ఎంఆర్పి 350 ఉంటుంది. మనకి ఎంఆర్పితో సంబంధం ఉంది, 200 రూపీస్ పడతాయి అన్న. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్న. వర్క్ పర్పస్ అన్ని రకాల రఫ్గా వాడుకుని ఇవి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు అన్న. చిరగవు, హోల్స్ పడవు. 1 ఇయర్ లైఫ్ జాగ్రత్తగా వాడుకుంటే 1 ఇయర్ వస్తుంది అన్న. ఎక్కువ వస్తుందని చెప్పను, 1 ఇయర్ హ్యాపీగా వాడుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో ఎమ్ నుంచి XL, XXL వరకు ఉంటాయన్న. అంటే 30 నుంచి 36, 38 వరకు ఉంటాయన్న. ఈ మోడల్లో ఏదైనా తీసుకోవచ్చు, 200 రూపీస్ పడతాయన్న. ఇలా కలర్స్ ఉంటాయన్న. కలర్స్ కాటన్, స్ట్రెచబుల్, లైక్ అన్న డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఏదైనా తీసుకోవచ్చు, 200 రూపీస్ పడతాయన్న. నెక్స్ట్ ట్రాక్ ప్యాంట్లు చూపిస్తాను అన్న, రండి అన్న. ఇదిగో యూత్ బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అన్న. ఇవన్నీ కూడా పాప్కార్న్ ట్రాక్ ప్యాంట్లు ఉంటాయన్న. 4 వే లైక్లలో స్ట్రెచబుల్ ఉంటాయన్న. ఇదిగో చూడండి అన్న, స్ట్రెచబుల్ చూడండి. స్ట్రెచింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. కంపెనీ స్టిచ్చింగ్ అన్న. ఇది పోదు. ఒకవేళ పోతే 1 ఇయర్ తర్వాత పోతే పోవచ్చు, కానీ ఈ మధ్యలో అయితే పోదన్న. రఫ్గా వాడే వాళ్ళకి, టాపీ పని చేసే వాళ్ళు, హార్డ్ వర్క్ ఎక్కువ చేసే వాళ్ళు అందరూ నేను ఇస్తున్నాను, వాళ్ళు కూడా బాగున్నాయని రిపీట్గా వస్తున్నాను. అందువరకు నేను చెప్తున్నాను, లేకపోతే నాకు క్లారిటీ తెలియదు. నేను అన్ని వాళ్ళని కదా, వాళ్ళు వచ్చి వాడు అన్న, నేను ఈ పని చేస్తున్నాను, ఈ పనికి చాలా బాగున్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి అంటున్నారు. రీజనబుల్ రేట్లు అన్న. ఈ 300 రూపీస్ పడితే ఎంఆర్పి 600, 700 కూడా ఉంటుంది. ఎంఆర్పి వద్దన్న, ఎమ్ నుంచి XXL అంటే 30 నుంచి 36, 40 వరకు ఉంటాయి. 300 రూపీస్ పడతాయి అన్న. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా స్ట్రెచబుల్ ఉంటాయి అన్న. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అన్నీ కూడా స్టాండర్డ్గా ఉన్న ఐటమే తెస్తున్నా సింపుల్ బడ్జెట్లో. ఇవన్నీ 300 రూపీస్ పడతాయి. ఇవన్నీ ఈ కార్గో స్టైల్ అన్న, ఇవి కూడా 30 నుంచి 36 ఉంటాయి. బ్యాక్ సైడ్ డబుల్ పాకెట్ వస్తుంది, ఫ్రంట్ డబుల్ పాకెట్, ఈ సైడ్ కూడా టూ పాకెట్స్ వస్తాయన్న. ఇవి కూడా 350, మూడు తీసుకుంటే 1000 రూపాయలు అన్న. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. ఈ కార్గో స్టైల్ వస్తాయన్న, ఫ్యాన్సీ ఐటమ్. ఇందులో బ్రాండెడ్ కొనాలంటే మినిమం 1000 నుంచి 1500 పెట్టాలి. మన దగ్గర అదే క్వాలిటీలో, క్వాలిటీ వేరైనా సరే మోడల్ అయితే అదే ఒకటే వస్తుందన్న. బ్రాండ్ ఒకటే మారుద్ది, క్వాలిటీ ఇంచుమించు ఒకేలా ఉంటాయి. ఇది 350 రూపీస్ పడుతుంది. ఇవి కూడా చాలా మోడల్స్ ఉంటాయి ఇట్లా కార్గో స్టైల్లో. ఈ 350, మూడు తీసుకుంటే 1000 రూపాయలు పడతాయి అన్న. రెగ్యులర్ యూజింగ్ బాగుంటాయి అన్న. నెక్స్ట్ ఐటమ్ ఇంకా చూపిస్తాను అన్న. ఇట్లా ఫుల్ హ్యాండ్ టీ షర్ట్. ఈ ఫుల్ హ్యాండ్ టీ షర్ట్ ఎమ్ నుంచి XXL వరకు ఉన్నాయన్న, XXL వరకు ఉన్నాయి. ఇవి ఎంఆర్పి ఎంతైనా ఉన్నాయి, ఓన్లీ 300 రూపీస్ పడుతుంది. ఇందులో ఎమ్ నుంచి XXL 300 రూపీస్ పడుతుంది. మీకు ఎంఆర్పి రేట్ కూడా చూపిస్తాను.
చూడండి, ఎంఆర్పీలో మీకు 50% ఇచ్చినా మీకు 500 రూపీస్ పడుతుంది టీ షర్ట్. కానీ నేను అట్లా చెప్పట్లేదు అన్న, 300 రూపీస్ పడుతున్నా. నేను ఒకప్పుడు బిజినెస్ లేక నేను ఇబ్బంది పడ్డాను. కాస్ట్లీ ఎక్కువ పెడితే మన దగ్గర రాలేదన్న. సింపుల్ ప్రైజెస్లో ఇస్తాం వల్ల, తక్కువ మార్జిన్ వేసుకుంటాం వల్ల నా బిజినెస్ బాగుందన్న. ఆ ఉద్దేశం మీదే తక్కువ మార్జిన్ వేసుకుని ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోన్న 999 ఎంఆర్పి ఉంది, కానీ 300 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది అన్న. ఒకటి తీసుకుని ఇస్తాం అన్న, మూడే తీసుకోకలేదు, ఒకటనే గ్యారంటీకి ఇస్తాం అన్న. ఒకటి తీసుకున్నా కంపల్సరీ మన దగ్గర రండి అన్న. ఇదిగోన్న రౌండ్ నెక్ టీ షర్ట్స్ ఉంటాయి, ఇట్లా రౌండ్ నెక్ కాటన్ ఉంటాయి, స్ట్రెచబుల్ ఉంటాయి అన్న. ఈ 200 రూపీస్ పడుతుంది. కలర్ పోదు, గ్యారంటీగా ఉంటుంది, 1 ఇయర్ లైఫ్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ అన్న 1 ఇయర్ వస్తున్నా, హోల్స్ కూడా పడవన్న. సాగిపోవడం, చిరిగిపోవడం, సంకల దగ్గర చిరిగిపోవడం అటువంటి జరగదు. 200లో సింపుల్లో 200కి డైలీ యూస్కి బాగుంటుంది అన్న. ఇందులో 3XL వరకు ఉన్నాయన్న, ఒకటే రేట్ పడుతుంది. ఎం నుంచి 3XL వరకు ఉంటాయి. ఇటువంటి ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు స్పోర్ట్స్ వాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, గేమ్స్ వాకింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, వాళ్ళకు కూడా 200లో ఇస్తా ఉన్నాయి. ఎంఆర్పి చూడండి, ఎంఆర్పి ప్రతిదీ కూడా 350, 340, 270, 280 ఉంటుంది. కానీ మనం 200కి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా 3XL వరకు ఉంటాయి. ఎమ్ నుంచి ఏదో ఒక మోడల్ ఉంటుంది, 200 రూపీస్ పడుతుంది అన్న. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. కాలర్ టీ షర్ట్లు కూడా ఉంటాయి అన్న. ఇదిగో కాలర్ టీ షర్ట్లు కూడా ఉంటాయి. కాలర్లో ఫ్యాన్సీగా అడిగే వాళ్ళు రెగ్యులర్గా కాకుండా కొంచెం ఫ్యాన్సీగా వాడే వాళ్ళకి కూడా టీ షర్ట్ ఉంటుంది అన్న. చూడండి, జిప్ కూడా వస్తాయి ఇట్లకి. కంపెనీ కూడా ఈవీఓ జావా అని వస్తుంది, జైన్స్ అని వస్తుంది, బ్రాండెడ్. సింపుల్ బడ్జెట్లో బ్రాండెడ్ అనేది క్వాలిటీ బాగుంటుంది. మూడు తీసుకుంటే 1000 రూపాయలు అన్న. ఇందులో XL, XXL సైజులు ఉంటాయన్న. ఎమ్, ఎల్ కూడా వేరే మోడల్స్ ఉంటాయి. ఈ టీ షర్ట్లో రెండు రకాలు ఉన్నాయన్న. 1000కి 3 టీ షర్ట్లు ఉంటాయి, ఈ టైప్ వస్తాయి. 1000కి 4 ఉంటాయి. రీజనబుల్గా రెగ్యులర్గా వాడే టీ షర్ట్స్ అన్న. ఈ ఫ్యాన్సీగా ఉంటే 1000కి 3 అన్న. గుర్తుపెట్టుకుని ఈ మోడల్ అయితే 1000కి 3. రఫ్గా వాడడానికి వేరే మోడల్ ఉంటాయన్న. ఈ టైప్ కావాలంటే ఈ రఫ్ అండ్ టఫ్ అన్న, డైలీ యూస్కి మోడల్స్ అన్న. ఇది స్ట్రెచబుల్ టైప్ వస్తాయి బటన్స్. ఇవైతే 1000కి 4 అన్న. ఈ టైప్ అయితే 1000కి 3. కొంచెం ఫ్యాన్సీగా వాడాలి, నాకు క్వాలిటీ పర్లేదన్న, డబ్బులు పెట్టగలనంటే ఈ 1000కి 3 అన్న. ఇందులో XL, XXL, ఇందులో ఎమ్ నుంచి XXL వరకు ఉంటాయి. రెగ్యులర్ ఐటమ్ అన్న. ఇది క్లాత్ వచ్చేసరికి పాప్కార్న్ క్లాత్ టైప్ లో ఉంటుంది అన్న, మ్యాటి క్లాత్. ఈ కలర్ పోవు, రెగ్యులర్ గా యూజ్ చేసే వాళ్ళకి బాగుంటాయి అన్న. ఈ 1000కి 4 అన్న, ఈ 1000కి 3 అన్న. చూసారు కదన్న. అన్న మన దగ్గర షర్ట్లు కూడా ఉంటాయి అన్న. షర్ట్స్ కూడా ఉంటాయి. షర్ట్ ఒకటైతే 350 రూపీస్ పడుతుంది అన్న. కాటన్ వస్తే పాప్కార్న్ షర్ట్లు, ప్లెయిన్ షర్ట్లు, ప్రింటెడ్ షర్ట్లు అన్నీ ఉంటాయి. ఇట్లా మోడల్స్ అన్నీ ఉంటాయి చూడండి అన్న. ఇదిగోన్న ప్లెయిన్, ప్రింట్, చెక్స్ లో మోడల్స్. ఇట్లా మూడు షర్ట్లు తీసుకుంటే 1000 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎం నుంచి XXL వరకు ఉంటాయి అన్న. Only M to XXL, 3XL, 4XL ప్రస్తుతానికి లేవు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్లో అయితే ఈ ఐటమ్స్ ఉన్నాయన్న. ఇందులో ప్లేన్ అని తీసుకోవచ్చు, చెక్స్ అని తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. మూడు తీసుకుంటే 1000 రూపాయలు అన్న. ఒకవేళ మీకు రెండు షర్ట్లే నచ్చింది, ఒక ప్యాంట్ కావాలని ఇస్తా ఉన్నా. ఒక రెండు షర్ట్ మూడు ఐటమ్స్ ఏయని తీసుకోవాలి, 1000 రూపీస్ పడుతున్నా. ప్యాంట్లు కూడా మీకు 42 వరకు ఉంటాయి అన్న. ఇవన్న 42 ఒకటైతే 350, మూడు తీసుకుంటే 1000 రూపాయలు పడతాయి అన్న. ఇది ఒకవేళ షర్టు ప్యాంటు కలిపినా తీసుకోవచ్చు 700, మూడు తీసుకుంటే మాత్రం 1000 రూపాయలు పడతాయి అన్న. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయన్న మన దగ్గర. ఇన్నర్స్ కూడా ఉంటాయన్న. ఇన్నర్స్ ఇదిగోన్న, ఇన్నర్స్ కూడా ఉంటాయి. ఇన్నర్స్ మెన్స్ వేర్ ఉంటాయన్న ఓన్లీ, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఎంఆర్పి వచ్చి 3138 రూపీస్ ఉంటుందన్న. 10% వేసుకొచ్చినా 10 రూపీస్ బయట 10 రూపీస్ తగ్గిస్తే తగ్గించవచ్చు. మన దగ్గర అయితే 100 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. డెక్సిస్ కాస్ట్ ఉంటుంది, డాలర్ బిగ్ బాస్ ఉంటుంది అన్న. బనీన్స్ కూడా సేమ్ కంపెనీ ఉంటాయి. మన దగ్గర ఎంఆర్పి రేట్ చెప్పం, 100 రూపాయలు పడుతుంది. ఇది బాక్స్ తీసుకుంటే కనుక మీకు 900కి ఇవ్వడం జరుగుతుంది అన్న. బాక్స్ మొత్తం తీసుకుంటే 900కి ఇస్తామన్న, ఒక 100 రూపాయలు తగ్గుద్ది. లేదు విడిగా కావాలంటే ఎంఆర్పి మేము చెప్పమన్నా 100 రూపీస్ మాత్రమే పడుతుంది అన్న. ఇలా డాలర్ బిగ్ బాస్, మిల్టాను, డెక్సిస్ కాట్ మూడు రకాల బ్రాండ్లు అన్నీ ఉన్నాయన్న. ఇందులో బనీలు కూడా సేమ్ రేటు పడతాయి అన్న. పిల్లల ఐటమ్స్ మాత్రం ఉండవు అన్న, ఓన్లీ మెన్స్ వేర్ అన్న. 15 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి ప్లస్ 15 సంవత్సరాల నుంచి ఎన్నెన్న ఉంటాయి.
రెయిన్ కోట్స్
నెక్స్ట్ ఈ సీజన్ యూజింగ్ కావాల్సిన రైన్ కోట్స్ కూడా మన దగ్గర ఉంటాయన్న. ఇది ప్యాంటు షర్ట్ వస్తుందన్న. ఇవి రెగ్యులర్ యూజింగ్ డబుల్ లేయర్తో వస్తాయన్న. ఇవి 600 రూపీస్ పడతాయి ప్యాంటు షర్ట్ అలా కాంబో వస్తుంది 600 రూపీస్. ఇందులో ప్రజెంట్ XL XXL ఉన్నాయన్న. మన షాప్ తెలుసు కదన్న, మన షాపు జంగారెడ్డిగూడెం ఆర్.సి.యం చర్చ్ ఆపోజిట్ ఉన్న ఓం ఫ్యాషన్స్ అని ఎదురుగా ఉంటుంది ఓం ఫ్యాషన్స్ అని. మన షాప్ విజిట్ చేయండి. సింపుల్ బడ్జెట్ లో అన్ని ఐటమ్స్ అందుబాటులో ఉంటాయి.
కంపెనీ ఏంటంటారు ఇది?
ఇది కంపెనీ సిటిజన్ వస్తుంది కంపెనీ, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా కొన్ని వందల మంది తీసుకెళ్తున్నారు, తీసుకున్నారు. ఇక్కడ అంతా గొడుగుల కంపెనీ ఉంది, గొడుగులు క్యాపులు అన్నీ ఉంటాయి కంపెనీ ఒకటి. సింపుల్లో బెస్ట్ అయితే సిటిజన్ అన్న, మిగతా ఏదన్నా గమ్మున ఉండదన్న. మ్యాక్సిమం ఈ సిటిజన్ అనేది కొన్నాళ్ళు అయితే లైఫ్ ఉంటుందన్న.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9908517272 అన్న. మీరు విజిట్ చేయాలంటే మన షాప్ తెలుసు, జంగారెడ్డిగూడెంలో ఆర్.సి.యం చర్చ్ ఆపోజిట్ ఓం ఫ్యాషన్స్ అన్న. మీరు విజిట్ చేస్తే డిఫరెంట్ ఐటమ్ మోడల్స్ అన్ని పెడతానన్న. నెక్స్ట్ నా నెంబర్ చెప్పాను కన్నా, ఒకవేళ ఆన్లైన్ కావాలన్నా చేయబడతాన్న. నా నెంబర్ ఆ వాట్సాప్ నెంబర్ ఆయన పెడితే ఆన్లైన్ కూడా చేస్తామన్న. Thank you అన్న. ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, ఫాలో కొట్టండి అన్న. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you అన్న.